INQUILABTV prime time news కి స్వాగతం. రామగుండం ఆద్య ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఒకే దేశం ఒకే ఎన్నిక అంశంపై అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ పెద్దపల్లి జిల్లా కన్వీనర్ సోమారపు లావణ్య విచ్చేసి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించడంతో సమయంతో పాటు తక్కువ ఖర్చుతో ఎన్నికలు నిర్వహించవచ్చని, స్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు దోహదపడుతుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సఖ్యత పెరిగి అభివృద్ధి జరుగుతుందన్నారు. పెద్దపల్లి జిల్లాలోని వివిధ వర్గాలకు చెందిన విద్యావేత్తలతో ఒకే దేశం ఒకే ఎన్నికపై వారి అభిప్రాయాలను చర్చాగోష్ఠి ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో కవాటి రాజగోపాల్, లక్ష్మీనారాయణ, కాసిపేట శివాజీ, పెద్దపల్లి రవీందర్, మహావధి రామన్న, అడ్వకేట్ సితకరి చంద్రశేఖర్, గోపబోయిన నవీన్, సాగి కిషన్ రావు, స్థానిక నాయకులు, విద్యావేత్తలు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की।
370 కానీ లేదంటే వివిధ రకాలైన జీవోలు మనం పాస్ చేసుకున్నాం. పార్లమెంట్లో పెట్టచ్చు, అసెంబ్లీలో పెట్టచ్చు, పాస్ చేయొచ్చు. అదేవిధంగా దీన్ని కూడా చేయొచ్చు. ఎట్లా చేసుకోవాలనేది కేంద్ర ప్రభుత్వానికి బాగా తెలుసు. కానీ ఎందుకు చర్చ జరుగుతున్న దేశం మొత్తంలో? దేశం మొత్తం చర్చ అయినప్పుడు ఇంతకు ముందున్న రాష్ట్రపతి గారు రామ్నాథ్ కోవింద్ గారితో ఒక కమిటీ చేసింది. ఈ జమిలీ ఎలక్షన్ వల్ల ఎంత లాభం ఉన్నది, ఎంత నష్టం ఉన్నది అని ఆ కమిటీలో 8 మంది సభ్యులతోటి ఒక కమిటీ ఫామ్ చేస్తే ఆ కమిటీ మొత్తం దేశాలు తిరిగి భారతదేశంలో కూడా వివిధ రకాలైన అడ్వకేట్స్, లాయర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఈ దేశాన్ని నడిపిస్తున్నారో, దేశంలో ఉన్న ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర సలహాలు, సూచనలు తీసుకొని వాళ్ళ దగ్గర లిఖిత పూర్వకంగా దీనివల్ల నష్టం ఏంటిది, లాభం ఏంటిది అని వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి రిప్రజెంటేషన్స్ తీసుకొని 18,000 పేజీల రిపోర్ట్ని గవర్నమెంట్కి చేసింది. 18,000 పేజీల గురించి మనం మాట్లాడుకోవద్దు, చిన్న చిన్న విషయాలు మాట్లాడుకుందాం. అందులో ఏముంది? ఎలక్షన్స్ చేయాలి, జమిలీ ఎలక్షన్ చేద్దామని అనుకున్నాం మనం. జమిలీ ఎలక్షన్స్ సారి పార్లమెంటు అసెంబ్లీ ఒకటేసారి చేద్దామని అనుకున్నాం. పార్లమెంటు అసెంబ్లీ చేస్తున్నాం. మరి మున్సిపల్ లోకల్ ఎలక్షన్స్ ఎప్పుడు చేయాలి, లోకల్ ఎలక్షన్ ఎప్పుడు చేయాలంటే ఒక చర్చ అయినప్పుడు అసెంబ్లీ పార్లమెంట్ అయిపోతే విత్ ఇన్ 100 డేస్లో మిగతా ఎలక్షన్ చేయాలని ఆ కమిటీ ఒక ప్రతిపాదన పెట్టింది. దీనివల్ల ఏమవుతుంది? అసెంబ్లీ పార్లమెంట్ ఒకసారి అయిందనుకోండి, మనం ఒకటేసారి ఓటేస్తాం, ఎన్నికల సిబ్బంది ఒకటేసారి వస్తారు, ఎన్నికల ఖర్చు ఒకటేసారి అవుతుంది, అభ్యర్థులు తగ్గుతారు, అభ్యర్థుల ఖర్చు కూడా తగ్గుతుంది. ఈ ఖర్చు తగ్గించడము ఒక ఎత్తు, డెవలప్మెంట్ ఇంకో ఎత్తు. 100 రోజులలో స్థానిక సంస్థల ఎలక్షన్లు చేసుకోవాలని అనుకున్నాం. సరే, 100 రోజులలో చేస్తాం, అన్నిటికీ 5 సంవత్సరాల పీరియడ్. దురదృష్టవశాత్తు ఎవరైనా చచ్చిపోయింది అనుకోండి, లేదంటే స్టేట్ గవర్నమెంట్ డిజాల్వ్ అయింది అనుకోండి, మరి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.